అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. రిపబ్లికన్ ట్యాక్స్ బిల్లును మస్క్ వ్యతిరేకించడంతో వీరి మధ్య దూరం పెరిగింది. ఈ క్రమంలో ట్రంప్పై మస్క్ సంచలన ఆరోపణలు చేశారు. సెక్స్ కుంభకోణంలో నిందితుడైన జెఫ్రీ ఎప్స్టైన్తో ట్రంప్కు సంబంధాలు ఉన్నాయని పేర్కొన్నారు. అతిపెద్ద బాంబు పేల్చాల్సిన సమయం ఆసన్నమైందంటూ మస్క్ ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారు. అందులో సెక్స్ కుంభకోణంలో నిందితుడైన ఎప్స్టైన్కు సంబంధించిన దర్యాప్తు ఫైళ్లలో ట్రంప్ పేరు కూడా ఉందని ఆరోపించారు. అందువల్లే దర్యాప్తులో వెల్లడైన విషయాలను ఇప్పటి వరకు బహిరంగంగా బయట పెట్టలేదని విమర్శించారు. ఈ సందర్భంగా భవిష్యత్తులో దీనికి సంబంధించిన నిజ నిజాలు బయటపడతాయన్నారు. అమెరికాలోని అతిపెద్ద సెక్స్ కుంభకోణంలో నిందితుడైన ఎప్స్టైన్ రెండు వేల పంతొమ్మిదిలో హఠాత్తుగా జైల్లోనే అనుమానాస్పదంగా మృతి చెందాడు. అతనికి Clinton, Trump, Prince Andrew, Michelle Bloomberg వంటి వారితో సన్నిహిత సంబంధాలు ఉన్నట్లు కోర్టు పత్రాల్లో వెల్లడైందని ఓ వార్తాపత్రిక నివేదించింది. ఈ క్రమంలోనే జెఫ్రీ మరణం తర్వాత కేసుకు సంబంధించిన దర్యాప్తు ఫైళ్లను బయటపెట్టాలని కొంతమంది డిమాండ్ చేశారు. అందుకు తనకు ఎలాంటి ఇబ్బంది లేదని ట్రంప్ గతేడాది అధ్యక్షుడిగా ఎన్నిక కాకముందే పేర్కొన్నారు. ఆ సమయంలోనే ఎప్స్టైన్తో తనకు ఎలాంటి సంబంధం లేదని, అతనికి చెందిన ప్రైవేటు విమానంలో తాను తిరగలేదని స్పష్టం చేశారు. రిపబ్లికన్ ట్యాక్స్ బిల్లు విషయంలో ట్రంప్కు వ్యతిరేకంగా మస్క్ తొలిసారి గళమెత్తారు. ఈ క్రమంలో మస్క్ డోజ్ శాఖ బాధ్యతల నుంచి వైదొలిగిన మస్క్ తన మద్దతు లేకుండా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్, రిపబ్లికన్ పార్టీ నేతలు ఓటమి పాలయ్యేవారని టెస్లా అధినేత వ్యాఖ్యానించారు. దీన్ని అధ్యక్షుడు తీవ్రంగా ఖండించారు. తాను ఎన్నికల్లో విజయం సాధించడానికి మస్క్ అవసరం లేదని స్పష్టం చేశారు. మస్క్ లేకుండానే పెన్సిల్వేనియాలో తాను గెలిచేవాడినన్నారు. మరోవైపు ట్రంప్ మస్క్ విభేదాలతో టెస్లా షేర్లు దారుణంగా పడిపోయాయి. దాదాపు పద్నాలుగు శాతం షేర్లు డౌన్ అయినట్టు తెలుస్తోంది. దీని ప్రభావంతో మస్క్కు సుమారు నూట యాభై మూడు బిలియన్ డాలర్ల నష్టం కలిగినట్టు సమాచారం.